మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములను తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆన్మానిక ప్రకారము అనారోగ్యంలో స్వస్థత అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. అనారోగ్యంలో స్వస్థత అనగా అనారోగ్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంది. ఈ అనారోగ్యము పాపము, పాపానికి యొక్క రోగానికి స్వస్థత. మానవుని యొక్క జీవితంలో దేవునికి వ్యతిరేకంగా పాపపు జీవితాన్ని జీవించినప్పుడు రోగం అనేది వస్తుంది. అనారోగ్యము వచ్చిన సమయాలలో తిరిగి ఎవరైతే ఆ వ్యక్తి దేవుని యొద్దకు వస్తాడో, తను చేసిన పాపములకు పశ్చాత్తాప పడతాడో, ప్రార్థన చేస్తాడో, అట్టి వ్యక్తి దేవుని యొక్క కృప ద్వారా స్వస్థత వారు పొందుకుంటారు. నిర్గమకాండము 15వ అధ్యాయము 26లో మనం చూస్తే స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పేసి అక్కడ మనకు దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు.
నేనే.
కనుక స్వస్థపరిచేటువంటి ఆ యొక్క దేవుడు. అలాగే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 14లో మనం చూస్తే, ఇదిగో దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు, కనికరిస్తాడు అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ స్వస్థత అనేది శారీరకమైనటువంటి స్వస్థత, అలాగే మానసికమైనటువంటి స్వస్థత, అలాగనే ఆధ్యాత్మికమైనటువంటి స్వస్థత. మనకి మూడు రకాల స్వస్థత మన యొక్క జీవితంలో అవసరమై ఉన్నది. ఈరోజు చదువుకున్నటువంటి సువార్త పాఠాన్ని మనం చూసినట్లయితే యోహాను సువార్త 9వ అధ్యాయము మొదటి 7 వచనాలు చదవగా మనం విని ఉన్నాం. అక్కడ పుట్టు గుడ్డివాడు మనకి అక్కడ కనిపిస్తున్నాడు. యేసు ప్రభువు శిష్యులు ఆ యొక్క మార్గమున వెళుతున్నటువంటి సమయంలో శిష్యులు యేసు ప్రభుని అడిగారు, ఏమన్నారు? ప్రభువా, వీడి గుడ్డివాడుగా పుట్టుటకు ఎవరు కారణం? వీడి కారణమా, లేకపోతే ఇతని యొక్క తండ్రి తల్లి చేసినటువంటి పాపమా?
తల్లిదండ్రులు.
ఎవరి పాపము వల్ల ఇతను పుట్టు గుడ్డివాడుగా పుట్టి ఉన్నాడు అన్నారు. ఎందుకలా అడిగారంటే నిర్గమకాండము 20వ అధ్యాయము 5వ వచనం చూస్తే అక్కడ అంటున్నారు, ఒకటి తండ్రి పాపము తల్లి పాపము ద్వారా వాళ్ళకు శాపము ఉంటుందని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక అలాంటి పాపం ఏమైనా అంటే జన్మ పాపము వల్ల గుడ్డివాడిగా పుట్టాడా, లేకపోతే కర్మ పాపం వల్ల గుడ్డివాడిగా పుట్టాడా? జన్మ పాపం అంటే తల్లిదండ్రుల ద్వారా వచ్చేటువంటి పాపము, కర్మ పాపం అంటే తన క్రియల వల్ల చేసేటువంటి పాపము. కనుక దేని వల్ల గుడ్డివాడిగా పుట్టాడంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, వీడు గుడ్డివాడిగా పుట్టుటకు వీడు గాని వీని యొక్క తండ్రి తల్లి గాని పాపము చేయలేదు. దేవుని యొక్క క్రియలు వీని యందు బయలుపరచబడుటకు వీడు గుడ్డివాడుగా పుట్టి ఉన్నాడు. ఈ గుడ్డివాడుగా పుట్టడం వల్ల దేవుడు మహిమ చెందడానికి వీడు గుడ్డివాడుగా పుట్టి ఉన్నాడు అని అతను నా ఎదుగు తీసుకుని రమ్మని ఆ యొక్క గుడ్డివాడికి చూడండి యేసయ్య ఉమ్ము ఆ యొక్క భూమి మీద ఉంచి ఆ యొక్క బూడిద ఆ యొక్క తీసుకొని తన కన్నులకు రాశాడు. రాసి నీవు వెళ్ళి సిలోయములో నీవు కడుక్కో అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. సిలోయము అనగా అర్థం ఏమిటి అంటే పంపబడిన వాడు అని అర్థము. అంటే పంపబడిన వాడు అనగా దేవుడు యేసుక్రీస్తుని లోకానికి పంపిస్తే యేసుక్రీస్తు పుట్టుగుడ్డి వారిని పంపిస్తున్నాడు. ఎక్కడికి? ఆ సిలోయము అనే ప్రాంతానికి వెళ్ళిన అక్కడ కడుక్కో అన్నప్పుడు ఈ గుడ్డివాడు యేసయ్య మాట విన్నాడు, యేసయ్యకు లోబడినాడు. ఈ గుడ్డివాడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాడు. వెళ్ళి కడుక్కో అనగానే తను వెళ్ళి అక్కడ కడుక్కున్నాడు. కడుక్కోగానే తనకు కళ్ళు వచ్చాయి, గుడ్డితనం అనేది పోయినది, స్వస్థత కలిగినది, తన కళ్ళు వచ్చాయి. చూడండి ప్రేమ దేవుని బిడ్డారా, అక్కడ గొప్ప అద్భుతం. మన యొక్క ఈ మన శరీర అవయవాల కళ్ళు అనేది చాలా ప్రధానమైనవి. ఈ కళ్ళే కనుక లేకపోతే మన బ్రతుకంతా కూడా చీకటి, ఏమి చేయలేము, ఎక్కడికి మనము వెళ్ళలేము. అలాంటి యొక్క పరిస్థితి, చాలా అంధకారమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఈ గుడ్డి వారికి యేసయ్య కృప ద్వారా స్వస్థత కలిగినది. తనకు కళ్ళు రావడం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులను చూసి, అరే వీడు భిక్షమడుకున్నాడు కదా, ఇప్పుడు వచ్చి దేవుని మందిరం మనకు కనబడుతున్నాడు అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారు, ఏ వీడిని పోలి మరొక మనుషుడేమో అని వారు అనుకున్నారు. కాదు కాదు, ఈయనే భిక్షమడుకున్న వ్యక్తి, ఈయనే నేను చూశాను అని చెప్పినప్పుడు నీవేనా అంటే ఆయన ఏమన్నాడు, నేనే అన్నాడు. భిక్షమడుకున్నటువంటి వ్యక్తిని నేనే, గుడ్డివాణ్ణి నేనే, కానీ ఎవరో నన్ను అతను ఇదిగో నన్ను సిలువలో కడుక్కోమని చెప్పినప్పుడు కడుక్కున్నాను, నాకు స్వస్థత కలిగినది అని చెప్పేసి ఆ గుడ్డివాడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు గురించి సాక్ష్యాన్ని ఇవ్వడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే యేసయ్య మాటలో స్వస్థత ఉన్నది, యేసయ్య ఉమ్మిలో స్వస్థత ఉన్నది, యేసయ్య వస్త్రములో స్వస్థత ఉన్నది, యేసు నామములో స్వస్థత ఉన్నది. అందుకే మనం ప్రార్థన చేసినప్పుడు యేసు నామములో స్వస్థత కలుగునుగాక అంటాం మనం. యేసు నామములో ఈ దయ్యపు శక్తులను బంధిస్తున్నాను అని చెప్పేసి మనం అంటాం. యేసు నామము శక్తి కలిగినటువంటి నామము, యేసయ్య నామము స్వస్థత కలిగినటువంటి నామము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నీతో నాతో మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ గుడ్డివాడు ప్రభు మాట విన్నాడు. ఈరోజు మనం ప్రభు మాట వింటున్నామా? ప్రభువుకు మనం లోబడుతున్నామా? ప్రభువుని మనం విశ్వసిస్తూ ఉన్నామా? మనము కూడా కళ్ళు ఉన్నాయి కానీ ప్రభును చూడలేని స్థితిలో మనము ఉన్నాము. మనము విశ్వసించేటటువంటి స్థితిలో మనం అంధకారములో, మనం పాపములో మనం ఉన్నాం. అయితే ఈరోజు ప్రభు నీతో నాతో మన అందరితో మాట్లాడుతున్నాడు. ఆ గుడ్డివాడికి చూడండి, ప్రభు కళ్ళను ఇచ్చాడు. కానీ ప్రభు మనం అడగకుండానే మన కళ్ళను దేవుడు ఇచ్చాడు.
మనకు దృష్టి ఉంది కనుక ఈ దృష్టి ఈ శారీరకమైన దృష్టి కాదు ప్రభు కోరుకునేది, ఆధ్యాత్మికమైన దృష్టిని ప్రభువు కోరుకున్నాడు. ఈ యొక్క దృష్టితో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని మనం విశ్వాసించాలని, దేవుని కుమారుడు ఆయన మెస్సయ్య అభిషక్తుడు అని చెప్పేసి మనం నమ్మి విశ్వసించి చక్కని పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థించుదాము. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. విన్న వాక్కు మా జీవితంలో ఫలించుటకును ఫలవంతమవుటకును సహాయం చేసి మీరు మహిమ పొందుము. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.